ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము 24వ అధ్యాయము 7వ వచనము. అతడు నిబంధన గ్రంథమును తీసుకుని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమైయుందుమనిరి.
నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా. నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా.
ప్రియులారా, దైవజనుడైన మోషే నిబంధన గ్రంథమును తీసుకొని ఇశ్రాయేలు ప్రజలకు చదివి వినిపింపగా వారు విని యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమైయుందుమనిరి. ప్రియులారా, మనమందరమును దేవునికిని దేవుని మాటలకును దైవజనులకును దైవజనుల మాటలకును విధేయులమైయుందుముగాక. విధేయులుగా ఉంటే విస్తారమైన దీవెనలను ఆశీర్వాదములను మనము పొందుకుంటాము. అవిధేయులమైతే ఆశీర్వాదములను కోల్పోతాము. ఆది మానవులైన ఆదాము అవ్వలు దేవుని మాటలకు విధేయులుగా ఉండక అవిధేయులై పాపమును శాపమును మరణమును కొని తెచ్చుకుని ఉన్నారు. ప్రియులరా, మనము దేవునికి దేవుని మాటలకు విధేయులమైతే ఆశీర్వాదములను పొందుకుంటాము. పాప శాప మరణములు తొలగిపోతాయి. నిత్య జీవమునకు వారసులమవుతాము. దైవజనుడైన మోషే ఈ విధముగా ప్రవచించి ఉన్నాడు. ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగుననెను. యేసు మాట నాశనమును తప్పించు మాట, పరలోకమునకు చేర్చు బాట, అద్భుతములను ఆశ్చర్య కార్యములను చేయు మాటలు యేసు మాటలు. యేసు మాటలు విందుముగాక, ఆయన మాటల ప్రకారముగా జీవించుదుముగాక, అద్భుతములను చూచుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. సృష్టికర్త అయిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నీ వాక్కు చేత సమస్త సృష్టిని సృష్టించిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నీ మాటలకు మేము లోబడి విధేయులమై విస్తారమైన దీవెనలు పొందునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ను కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే దయచేసి ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మనలను మన కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా. నీ ప్రేమ లేక, నీ తోడు లేక నే బ్రతుకలేనయా, యేసు నేనుండలేనయా, యేసు నేనుండలేనయా, యేసు నేనుండలేనయా.